అది ఆప్షన్ సెట్ చేయాలి. ఆప్షన్ సెట్.
అందంలోని రూపమే, గుండెల్లోని ధ్యానమే,
బాగా కొట్లాట.
నాశని స్నేహమే, నా హాయ్ అండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీరు ఇచ్చే సపోర్ట్ లైక్ ద్వారా తెలపండి. మీరు నాకు ఇచ్చే సపోర్టు లైక్ ద్వారా అండ్ కామెంట్ ద్వారా తెలపండి. ఖచ్చితంగా అందరు కలిసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి అబ్బా. వీడియో అయితే చూసేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి, ఓకేనా? ఒక చిన్న ఫన్నీ వీడియో అనమాట ఇది, సరేనా అండి?
ఉండు.
WW champion డోలా విన్నో, ఎవరు విన్నో మా ఇద్దరిలో కింద చేయమని. అమ్మా అమ్మా దేవుడా యేసయ్యా, ఈ పిల్లకు నాయనా ఎంత బలం ఇచ్చినావు తండ్రి. కాళ్ళు చూడు, కాళ్ళు కింద పెడేసి టైం తీసుకుంటుంది. అమ్మా ఏమే ఏమి తింటున్నావు నేను? కింద వాడు కింద పడుకుంటాను, ఏమని పడుకుంటాను మే, నేను పడుకుంటాను మే, పడుకుంటాను మే.
బాగా చలేవులే, బాగా కూర్చోలేవులే.
చూస్తావా?
యాడికెళ్తా
అయిపోయింది, ఇంకా అయిపోయా,
అమ్మా ఇద్దరం
అయిపోయా. డోలా కింద పడిపోయింది.
నువ్వు
ఏ డబ్ల్యూడబ్ల్యూ ఛాంపియన్ ఎవరు?
ఏం చాంపియన్?
విన్న నేనే.
అయ్యో
1 2 1 2 3. అమ్మ అమ్మ బండి రన్నింగ్లో నేను
అది అది ఆప్షన్ సెట్ చేయాలి. ఆప్షన్ సెట్ చేయాలి.
తల్లి బిడ్డ గొడవలు. మే కింద పడతా, మే కింద పడతా.
పడవలే మా అమ్మ తల్లి.
మే ఏం తింటున్నావు మే, నీకు అంత బలం ఉంది?
రాగి సంగటి.
అసలు నాకు రాగి సంగటి ఇష్టం లే.
అమ్మా ఎత్తింది ఎత్తింది.
అమ్మా ఏమమ్మీ నువ్వు ఏం తింటున్నావు డోలా? చూడు నా ఎత్తుంది, నా ఎత్తుంది ఏమి బిడ్డా, నరుకుతా బిడ్డా.
నేనా? ఏం తల్లి?
మీ ఫోన్ కింద పడింది అనుకో,
అయితే ఫెడ్రిక్ అండి.
ఇంకా అయిపోయా, ఆఫ్ చేస్తా వీడియో. ఫోన్ కానీ కింద పడింది అనుకోటోలా నా చేతిలో
ఏం చేస్తావు బిడ్డ? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఫోన్ చేతులు కింద పడింది అనుకో, దొరికినా ఏళ్ళు ఇంకా. ఏ ఇంగది ఇంగది ఆఫ్ చేస్తున్నది. అమ్మా
మధ్యలో ఇందాక ఫోటో దిగేటప్పుడు బాగుంది కోత.
ఇద్దరిని కొడతాను ఈడ, ఇద్దరిని కొడుతున్నా ఫ్రెండ్స్. ఇద్దరు ఉన్నారు ఈడ, ఇద్దరున్నారు, ఇద్దరున్నారు, ఇద్దరు. అమ్మా అమ్మా డోలా డోలా డోలా
ఏమైతుంది నీకు? డోలా డోలా అంటున్నావు.
కెమెరామెన్ డోలా ఎచ్చులు తెచ్చండి, అతికేం తెచ్చండి. అబ్బా ఎన్ని తింటున్నావు నేను?
నేనా?
ఏమి జాంకాయలు తింటుంది రోజు మా ఇంటికాడ.
జాంకలు విటమిన్.
బావా ఆమె కొడుతుంది బావా,
బావ అంటే బావ కాడే.
బావా ఆమె కొడుతుంది నన్ను.
రెడీ 1 2.
అబ్బా
నువ్వు అటు కాకు.
సన్నగా ఉంది ఊరుందిలే ఇంకా చాలు కానీ.
ఏమే నేను విశ్వరూపం చూపించాలా?
నేను లాకన్నా
ఇంకా
ఏం చూపించావు?
విశ్వరూపం చూపిస్తాగా.
చేతి అయినా పట్టుకు.
అబ్బా ఎంటికెళ్ళు, అబ్బా అమ్మా దేవుడా ఏసయ్యా, ఎమ్మి ఎంటికలు పట్టుకుంది తండ్రి. అమ్మా నా ఎంటికలు 10 ఎంటికలు తెగినాయి ఇప్పుడు.
ఎందుకు ఎందుకు ఇంకా గుండె అయింది అనకూడదు.
ఎవరిచ్చారు? ఏమి ఎమ్మి ఇంత బలం ఉంది ఏంది మనకి? చెప్పకొద్ది ఇంకా ఎక్కువ చేసాను వాళ్ళ. ఫ్రెండ్స్ ఈ పిల్ల చాలా అతికేం తెచ్చింది, వీడియో తీచ్చానని ఈ పిల్ల చాలా అతికేం తెచ్చింది. పక్కింటి డోలా దీని పేరు.
దీన్ని పిలుచుకుంటూ.
అదో దాని పేరు డోలా. దానికి జాంకాయ అంత ఇష్టం.
Yes, so
అమ్మా ఎంటికేలు ఎంటికేలు అన్నీ పోయినాయి మీ వల్ల ఈరోజు.
నువ్వేం సపోర్ట్ చేసావా? అయితే గుండె ఏంది అనకూడదు, ఇంకా గుండు భాస్కరు పేరు పెడతా.
మే ఏమే మా వాయిని కొడతావు?
మళ్ళా నిన్ను సపోర్ట్ చేస్తే
మా వాయిని నాకు సపోర్ట్ చేయకుండా ఇంకెవరికి ఇచ్చాడు? ఇంకెవరికి ఇచ్చాడు మేము మా వాయిని సపోర్టు?
సపోర్టే పన్ను తింటాడు, సపోర్ట్ చేస్తాడు సపోర్టు.
నీ నోట్లో దగ్గుతాది, నా దగ్గు నీకు వచ్చాది.
చి చి గలీజ్
తగ్గనా పట్టుకో ఆమెని, దగ్గుతా ఆమె మూతికాడ.
గలీజ్ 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 గలీజ్. నేనే పట్టుకున్నాను, ఇంకా అన్నయ్య ఆడ పట్టుకుంటాను నన్ను.
ఇంకా చూపించాల్సిందే విశ్వరూపం మీకు. చూపి చూపి చూపి. ఫ్రెండ్స్, ఎమ్మి చాలా కొట్లాడుతుంది, ఇంకా ఉంటాను. ఎమ్మికి ఇంటికి పంపించేయి నేను ఇప్పుడు. మేము మిమ్మల్ని చదువు
తను బజ్జో ఇట అన్న ఒక బజ్జో ఇట బజ్జో అట్ట లాగుతాను.
అద్దమ్మ ఆయన హీరో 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 నా మొగుడు
నువ్వు అబ్బా పట్టుకుందామని అయితే సరే. ఎందుకు నా విలన్ అనకూడదు?
ఉండుడాలా. అందంలోని రూపమే, గుండెల్లోని ధ్యానమే, నాశని స్నేహమే, నా.
బాగా కొట్లాట.